హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Giri garden. ఈరోజు వీడియో ఏంటంటే అండి, ఇవాళ మనకి మంచి ఫ్రూట్స్ హార్వెస్ట్ అండి. ఇదిగోండి డ్రాగన్ ఫ్రూట్స్ వచ్చేసినాయి మనకి. ఫస్ట్ హార్వెస్ట్ అండి ఈ సంవత్సరం. మూడు సంవత్సరాల నుండి మనం హార్వెస్ట్ తీసుకుంటున్నాం. అలాగే ఈ సంవత్సరం ఫస్ట్ హార్వెస్ట్ అండి. చాలా పళ్ళు అయితే మనకి వచ్చినాయి. ఇంకా పువ్వు పిండి కూడా చాలా ఉన్నాయి. ఇప్పుడు ఎన్ని హార్వెస్ట్ చేస్తానో చూపిస్తానండి. అలాగే హార్వెస్ట్ చేసే ముందు మనకి మంచి ఫర్టిలైజర్ ఇద్దాం. ఇలాగ ఇవ్వడం వల్ల మనకి ఇన్ని ఫ్రూట్స్ కాస్తున్నాయండి. నేను ఎక్కువ ఇచ్చేది బనానా ఇస్తానండి. ఎక్కువ బనానా, బోన్మిల్లు, అలాగే మిక్స్డ్ ఎరువు అండి. ఇలా వేయడం వల్ల మనకి ఇన్ని ఫ్రూట్స్ ఇంత పెద్దగా కాస్తున్నాయండి. మన ఛానల్లో ఉంది డ్రాగన్ ఫ్రూట్స్కి మిక్స్డ్ ఎరువు వేసాను, ఎవరన్నా చూడకపోతే చూడండి. ఇదిగోండి బనానా చూసారా, పాడైపోయినాయి. మనకి పాడైపోయినాయే మొక్కలకి పనికొస్తాయి అన్నమాట. దేవుడు పెట్టినాయండి. మనం తొందరగా వేసుకోకపోతే ఇలాగే పాడైపోతాయండి. వేయడానికి ఖాళీ లేక అలా కవర్లో పెట్టి ఉంచాను. మన మొక్కలకే కదా పాడైపోతాయి, పాడైనయే పనికొస్తాయండి. ఇలా వేయాలి. మనం ఎప్పుడు పళ్ళు, దేవుడి పళ్ళు మిగిలినా కానీ ఇలాగా మొక్కలకి వేస్తూ ఉండాలి. డ్రాగన్ మొక్కలు మాత్రం ఇవి బాగా పనిచేస్తాయండి. పొటాషియం ఎక్కువ ఉంటుంది కదా, దానివల్ల ఎక్కువ ఇష్టపడుతుంది డ్రాగన్ మొక్క. ఈ పళ్ళుకి బాగా క్రాప్ వస్తుంది అన్నమాట ఇవి వేయడం వల్ల. అలాగే బోన్ మిల్ కూడా సైజు, కాయ సైజు పెరగడానికి బోన్ మిల్ వేయాలి అప్పుడప్పుడు. మిక్స్డ్ ఎరువు మనం ఏదో ఒకటి వేస్తూ ఉంటేనే ఇలాంటి క్రాప్ తీసుకోవచ్చండి. మనం మూడు సంవత్సరాల నుండి ఈ ఈ ఫ్రిడ్జ్లో ఇది మాత్రం మూడు సంవత్సరాల నుండి క్రాప్ వచ్చిందండి. ఆ రెండు మాత్రం ఈ సంవత్సరమే క్రాప్ వచ్చినాయి. ఇది బాగా కాస్తుందండి ఈ మొక్క. ఈ ఫ్రిడ్జ్లోది ముందు డ్రమ్లో ఉండేది, దీంట్లోకి మార్చామన్నమాట. ఫ్రిడ్జ్లో మార్చాక ఇంకా బాగా క్రాప్ వచ్చిందండి. మూడు సంవత్సరాల నుండి క్రాప్ తీసుకుంటున్నాము. ఇలాగా మనం ఏదో ఒకటి వేస్తూ ఉండాలండి. ఉండండి, చేయి కడుక్కొని హార్వెస్ట్ చేస్తాను. చాలా పళ్ళు అయితే మనకి వచ్చినాయి. ఇక్కడ నుండి స్టార్ట్ చేద్దామండి. ఇదిగోండి ఫస్ట్ ఇది హార్వెస్ట్ చేస్తాం. ఎంత బాగా వచ్చినాయి చూడండి. అవి అలాగే కర్రతో లాగి అటేపుకుంది, అది కూడా హార్వెస్ట్ చేద్దాం. బయటికి వెళ్ళిపోతాయండి ఇలాగా.
ఇంకా చూసారా, ఇవన్నీ పువ్వు పిందుతూ ఉన్నాయి. పువ్వు అండి అది. ఇదిగోండి ఇక్కడ మూడు ఉన్నాయి. ఇంకా చాలా వచ్చినాయి అండి. ఇక్కడ ఉన్నది చూసారా, ఇక్కడ ఇక్కడ చాలా వచ్చినాయి. ఇది కూడా హార్వెస్ట్ చేద్దాం. ఎంత బాగా వచ్చినాయో చూసారా. ఇవి మొత్తం హార్వెస్ట్ చేశాక కట్ చేసి కూడా చూపిస్తానండి. ఇక్కడే ఉంచుతాను. చాలా చాలా పెద్దవి వచ్చినాయండి. ఇవ్వండి ఇక్కడ ఉంది. హార్వెస్ట్ చేసేటప్పుడు ఎంత సంతోషం అండి. మన మిద్దె తోటలో ఎన్ని డ్రాగన్ ఫ్రూట్స్ హార్వెస్ట్ చేసుకుంటుంటే. ఇక్కడ ఉన్నాయండి. ముళ్ళు కదండి, జాగ్రత్తగా హార్వెస్ట్ చేసుకోవాలి. ఇదిగోండి పెద్ద సైజే వచ్చినాయి మనకి. ఒకటి రెండు చిన్నగా ఉన్నాయి కానీ అన్నీ పెద్దగా వచ్చినాయండి. ఇదిగోండి ఇది మాత్రం బాగా పెద్దగా వచ్చింది. అదిగోండి చూసారా ఎంత పెద్దగా ఉందో, మన అరచేయి కన్నా పెద్దది. ఇంకా రెండు ఉన్నాయండి, మూడు ఉన్నాయండి ఇంకా. అన్నీ ఒకేసారి వచ్చినాయండి హార్వెస్ట్. ఇవి ఫ్లవర్స్ తీయలేదండి, ఇప్పుడు తీసేస్తున్నాను. ఇంకొకటి ఉందండి, చాలా పువ్వు మాత్రం ఉందండి. ఇంకా కాయలు ఉన్నాయి, పువ్వు ఉంది. చూసారా ఎంత బాగున్నాయో. బయట పక్కకి లేవండి. రండి హార్వెస్ట్ టేబుల్కి వెళ్దాం.
చూసారా ఎన్ని వచ్చినాయో మనకి డ్రాగన్ ఫ్రూట్స్. చూసారండి ఎన్ని లెక్కడదాం. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది అండి. తొమ్మిది పళ్ళు వచ్చినాయి. ఈ రెండే చిన్నవి, ఇవన్నీ పెద్దవే. ఎంత బాగున్నాయి చూడండి పెద్ద పళ్ళు, మన అరచేతి కన్నా పెద్దయండి. ఒక ఫ్రూట్స్ మాత్రం కట్ చేసి చూపిస్తాను. పెద్దది కట్ చేద్దాం. చూసారా ఎంత బాగున్నాయో, బాగా పెద్దయండి, బాగా వచ్చినాయి. ఒకే హార్వెస్ట్కి తొమ్మిది వచ్చినాయి. ఇప్పుడు ఇది కట్ చేస్తానండి. ఒకటి దేవుడికి పక్కన పెడుతున్నానండి. ఇది స్టే టేస్ట్ చేసే ముందు మనం దేవుడికి తీయాలి. ఇది పక్కన పెడుతున్నాను. చూసారా పింక్ కలర్ ఎంత బాగుందో. చాలా బాగుందండి. వైట్ కూడా ఉన్నాయి, అవి వచ్చినాయి క్రాపు, అవి ఇంకా రెడీ అవ్వలేదు. ఇదిగోండి ఎంత బాగుందో కలర్ పువ్వులా. చూసారా చూసారా ఎంత బాగుందో పింక్ కలరు. ఇదిగోండి ఎంత బాగుందో. ఇది టేస్ట్ చేసి చూపిస్తానండి. మనం అలాగే ఏదో ఒకటి ఫర్టిలైజర్ ఇస్తూ ఉంటే ఇంత మంచి క్రాప్ తీసుకోవచ్చండి. చూసారా ఎంత బాగుందో. గుచ్చు గుచ్చిపోతాయి. కట్ చేసాం కదండి, ఇప్పుడు టేస్ట్ చేసి చూపిస్తాను, చెప్తాను ఎలా ఉందో. ఇది మీకు ఫ్రెండ్స్, మీరు కూడా టేస్ట్ చేయండి ఎలాగుందో. మీరు టేస్ట్ చేసిన తర్వాతే మేము టేస్ట్ చేస్తాము. చూడండి మే మా మడమడు కూడా వచ్చాడు. తిని చూడమ్మా. ఇదిగోండి మా మడమడు పెడుతున్నాను. ఎలా ఉంది అక్కడ చెప్పు. సూపరా చెప్పు, ఎలా ఉంది చెప్పు.
నీ చెప్పు బాబు, ఇదిగో ఎలా ఉంది?
బాగాలేవు. ఎంత డ్రాగన్ ఫ్రూట్ బాగుంది, బాగుంది.
సూపరా? చెప్పు మరి. ఇక్కడ పెట్టు, ఇక్కడ పెట్టు చెల్లు, చెప్పు. సూపర్ ఇలాగ అనాలి.
సూపర్. ఊరు
సరే అని చెప్పు ఇప్పుడు, చెప్పు ఎలా ఉంది?
బాగుంది.
అక్కడ చెప్పాలి సూపర్ అని. అన్నయ్య ఎలా చెప్తున్నాడు?
సూపర్.
వెళ్ళండి ఇంకా పక్కకి వెళ్ళండి, పెడతాను అలా.
ఇక్కడ పెట్టేసా.
ఇది టేస్ట్ చూసి చెప్తానండి ఎలా ఉందో.
మొత్తం అంటిపోయింది. అందుకే ఇస్తున్నాం ఎందుకమ్మా?
చాలా స్వీట్గా ఉందండి.
అయ్యా
మన మిద్దె తోటలో హార్వెస్ట్ చేసిన డ్రాగన్ ఫ్రూట్స్ చాలా తీయగా ఉందండి.
యా
ఇలాగ మనం మిద్దె తోటలో ఆర్గానిక్గా పండించుకొని తింటే ఎంత ఆనందం అండి. చూసారా ఎంత బాగుందో, కలర్ఫుల్గా. దేవుడికి ఇది చూసారు కదండి ఎంత పింక్గా కలర్ఫుల్గా ఉందో. చాలా టేస్ట్గా ఉందండి, తీయగా బాగుంది.
నువ్వు చెప్పింది బాగానే ఉంది.
మీరు అటు వెళ్ళండి,
నువ్వు చెప్పింది చాలా బాగుంది.
నువ్వు వెళ్ళమ్మా, అటు వెళ్ళు, అటు వెళ్ళినానా. చూసారు కదండి ఈరోజు వీడియో. మనం డ్రాగన్ ఫ్రూట్స్ తొమ్మిది ఒకే హార్వెస్ట్కి తొమ్మిది హార్వెస్ట్ చేసాము. ఇదిగోండి తొమ్మిది వచ్చినాయి ఒకే హార్వెస్ట్లో. ఇంత మనకి ఇంత బాగా క్రాప్ వస్తుంటే ఇంకేం కావాలండి మిద్దె తోటలో. ఇంతేనండి ఈరోజు వీడియో. ఇలాంటి వీడియోలు మరిన్ని చూడాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియో ఎలాగుందో కామెంట్ పెట్టండి. Thank you.